Harini Laundry Equipments లో ఉన్నాము.
నిసగరి మగ.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనం కొంపల్లిలోని సురక్ష హాస్పిటల్ దగ్గర Harini Laundry Equipments లో ఉన్నాము. అయితే కొన్నాళ్ళుగా సారీ రోలింగ్ మిషన్ గురించి వింటూ ఉన్నాము. మార్కెట్ లో ఇప్పుడు 8 ఇయర్స్ గా దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది బాగా పెరుగుతూ వచ్చింది. సో ఒక సింగిల్ ఉమెన్ ఈ మిషన్ ని పర్చేస్ చేస్తే గనుక ఎలా దాన్ని హ్యాండిల్ చేయొచ్చు, అలానే పర్ మంత్ ఎంత సంపాదించుకోవచ్చు, ఈ మిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయాన్ని ఈ రోజు మనం ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాము. హలో అండి, మీ పేరు?
హలో అండి, సరిత అండి.
సరిత గారు, మీరు ఈ Harini Laundry Equipments దీన్ని స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అయింది?
28 ఇయర్స్ అవుతుంది.
28 ఇయర్స్ ఉంది. సో ఈ సారీ రోలింగ్ మిషన్ విషయానికి వచ్చేసప్పటికి ఎప్పటి నుండి ఇది ఎక్కువగా మార్కెట్లోకి వచ్చింది అండ్ మీరు స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అయింది?
8 ఇయర్స్ నుంచి మ్యామ్.
ఓకే
8 ఇయర్స్ నుంచి ఇది బాగా ఫేమస్ అయింది శారీ రోలింగ్ మెషిన్.
ఓకే, ఈ సారీ రోలింగ్ మిషన్ ని మీరు ఇక్కడ మాత్రమే అంటే ఇండియా వైడ్ మాత్రమే మీరు దీన్ని సప్లై చేస్తున్నారా, లేదంటే ఇంటర్నేషనల్ వైడ్ కూడా ఏమైనా ఉందా?
లేదు మేడం, ఇంటర్నేషనలీ ఉంది.
ఓకే.
యుఎస్లో ఉంది, మలేషియాలో ఉంది, యూకేలో కూడా ప్లాన్ చేసాం. ఇప్పుడు కొత్తగా ఆస్ట్రేలియా కూడా అనుకుంటున్నాం.
సో ఒక్కసారి మాకు ఈ సారీ రోలింగ్ మిషన్ అంటే ఏంటి, ఇది ఎలా వర్క్ అవుతుంది, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒక్కసారి క్లియర్ గా చెప్పండి.
Okay madam, sari rolling machine అనేది మనకి శారీ రోల్ అవుతుంది, ప్రెస్ పాలిషింగ్ అవుతుంది అనమాట.
ఓకే
ఇది automatic, fully automatic machine madam. ఇది వచ్చేసి మీకు gas as well as power తోటి రన్ అవుతుంది.
ఓకే, ఒక్కసారి రోల్ చేయడానికి కానీ ప్రెస్ చేయడానికి కానీ మనకి మినిమం ఎంత టైం తీసుకుంటుంది?
2.5 minutes madam.
2.5 minutes. Okay, మనకి కరెంట్ కానీ గ్యాస్ కానీ ఎంత యూజ్ అవుతుంది?
సింగిల్ ఫేజ్ పవర్లో రన్ అవుతుంది madam, as well gas also.
Okay.
గ్యాస్లో మనకి ఒక సిలిండర్లో 250 to 350 saris మనం చేసుకోవచ్చు.
ఓ రైట్ మ్యామ్, అసలు ఈ మిషన్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
4 టైప్స్ ఆఫ్ మెషిన్ ఉంటుంది మేడం. సో ఒకటి వచ్చేసి 180 నుంచి 320 వరకు మనకి ప్రైస్ ఉంటుంది. అందులో 270 అండ్ 320 వచ్చేసి fully automatic, and 240 machine వచ్చేసి సెమీ ఆటోమేటిక్.
ఓకే okay.
అందులో మనకి స్ప్రేయింగ్ అనేది రాదు.
సో మనతో పాటు మార్కెటింగ్ మేనేజర్ నవీన్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాము. హలో నవీన్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం. నవీన్ గారు, ఈ మిషన్ వచ్చేసేపటికి వన్స్ మనం కొన్నాము అంటే సరిపోదు కదా, సో దీన్ని ఎలా వాడాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరేమైనా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారా? ఎవరైతే కొన్నారో వారికి ఏమైనా ట్రైనింగ్ ఇవ్వడం లాంటివి ఏమైనా ఉంటాయా?
మ్యామ్, బాగా క్వశ్చన్ రేస్ చేస్తున్నారు మ్యామ్. యాక్చువల్లీ ఏమవుతుంది అంటే మిషన్ అమ్మేదే ఇంపార్టెంట్ కాదు, దీనికి తర్వాత ఎట్లా సర్వీస్, ట్రైనింగ్ ఇవి అన్నీ ఇంపార్టెంట్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి డెలివరీ చేసేస్తున్నాం, మీ ప్లేస్కి మిషన్ వచ్చేసింది. దాని తర్వాత ట్రైనింగ్ మీకు ప్రాపర్గా ఇస్తే గిట్ట మీ బాధ్యత ఎట్లా ఉంటుంది, మేము పర్ఫెక్ట్గా వర్క్ చేసుకోవచ్చు దీని మీద.
దానివల్ల పర్సనలీ మా ట్రైనర్ వచ్చి మీ ప్లేస్లోనే మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాడు.
వన్స్ ట్రైనింగ్ అనేది మీరు ఎన్ని డేస్ ట్రైన్ చేస్తారు?
Ma'am, commonly one day training ఇస్తాం మ్యామ్.
Okay
ఎట్లా చేయాలా మీరు కొన్ని saris, different different type of saris.
right
ఎట్లా అంటే ఈ మిషన్లో అన్ని టైప్స్ ఆఫ్ సారీస్ అయితే పట్టు, Banaras, heavy to heavy work saris, bridal wear saris, మళ్ళీ దాంట్లో టాజల్స్ ఉంటాయి, అట్లాంటి సారీస్ కూడా చేసుకోవచ్చు.
okay right. యాక్చువల్లీ అంటే చిప్స్, స్టోన్ వర్క్ లాంటి సారీస్.
అదే చిన్న చిన్న వర్క్స్, ఎట్లాంటి సారీస్ కూడా మీరు చేసుకోవచ్చు.
ఓకే ఓకే. యాక్చువల్లీ ఈ సారీ సర్వీసింగ్కి వచ్చేసేపటికంటే సారీ రోలింగ్ మిషన్కి వచ్చేసేపటికి ఏ మిషన్లోనైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా ఉంటాయి.
ఓకే ఓకే
సో మరి ఈ మిషన్కి మార్కెట్లో అవైలబిలిటీ ఉందా, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ సర్వీస్ చేయడానికి, లేదంటే మీ దగ్గరకే మళ్ళీ రావాలా?
లే మ్యామ్, నేను ముందు కూడా మీకు చెప్తున్నాను ఇప్పుడే కొద్ది మినిట్స్ ముందు కి సర్వీస్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కానీ ఈ బిజినెస్ ఏమంటే కమిట్మెంట్ బిజినెస్.
ఓకే.
ఇప్పుడు మీకు మీరు అనుకుంటే నాకు ఒకసారి ఇచ్చినారు, నేను ఈ రోలింగ్ మిషన్ నడిపిస్తున్నాను. ఇన్ కేస్ ఏం కూడా ప్రాబ్లం వచ్చింది, మైనర్ ప్రాబ్లం, ఎట్లా అంటే ఈ స్ప్రే ఉంది, స్ప్రే బ్లాక్ అయింది, లేకపోతే ఒక నట్ లూజ్ అయింది అనుకోండి, దానికోసం నేను టెక్నీషియన్ పంపిస్తాం ఖచ్చితంగా. కానీ మీకు డిలే అయిపోతుంది అండి, ఆయన అక్కడి నుంచి మీ దాకా వస్తే గిట్ట డిలే అవుతుంది. దానివల్ల మేము వీడియో కాల్ మీద first of all sort out చేసే ట్రై చేస్తాం, ప్రయత్నం చేస్తాం.
ఓకే
దాని తర్వాత ఇన్ కేస్ ఎనీథింగ్ మేజర్ ఉంటే గిట్ట ఖచ్చితంగా మనిషి పంపిస్తాం. మిషన్ మీద హెల్ప్ లైన్ నంబర్ అన్ని మిషన్స్ మీద ఉంటుందండి.
ఓకే.
హెల్ప్ లైన్ నంబర్ నుంచి కాంటాక్ట్ చేసుకోవచ్చు.
అంటే ఈ సర్వీస్ అనేది లైఫ్ లాంగా లేదంటే ఇంకా short time?
Ma'am, 1 year warranty ఉంటుంది మిషన్ మీద.
Okay
1 year తర్వాత కూడా మేము వీడియో కాల్ మీద ఏం ఛార్జెస్ తీసుకోము. 1 Year తర్వాత కూడా మీరు మాకు ఏం వీడియో పంపించండి, ఆ వీడియో కాల్.
okay right.
ఎందుకంటే ఈ కొద్దిగా దీంట్లో టెక్నికల్లీ ఒక కామన్ పర్సన్ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళ మీకు మీ ప్లేస్లోనే ఇన్స్టాల్ చేస్తున్నాం మిషన్.
Okay.
అదే రీజన్ వల్ల మీ ప్లేస్లో ఇన్స్టాల్ చేస్తున్నాం కి మీరు ఈజీగా దాన్ని రేపటి దినం చిన్న చిన్న మెయింటెనెన్స్ ఉన్నాయి చేసుకోవచ్చు. సో కామన్గా నెక్స్ట్ 1 year తర్వాత మీకు వీడియో కాల్ చేస్తే మీరే రెక్టిఫై చేసుకోవచ్చు మేడం, మా కోసం వెయిట్ చేయకుండా చేసుకోవచ్చు.
బట్ మీరు యూకే, యుఎస్ఏ ఇట్లా కూడా మీరు ఈ మిషన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి, సో మరి అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే ఎట్లా సర్వీస్?
మ్యామ్, ఎట్లా అంటే ఇప్పుడు ఒక యూఎస్కి మిషన్ ఇస్తున్నాం అంటే దాంట్లో లాజిస్టిక్ చాలా హర్డల్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు నేను ఒక మెటీరియల్ పంపించాలంటే నాకు ప్రాసెస్ చాలా లాంగ్ ఉంటుంది. దానివల్ల మేమేం చేస్తాం, ఇనిషియల్లీ ఆ మిషన్ ఎంబడి కొన్ని స్పేర్స్ కొన్ని ఎక్స్ట్రా ఇచ్చేస్తాం అక్కడ. మళ్ళీ నెక్స్ట్ కంప్లీట్గా వీడియో కాల్ మీద ఒక పర్సన్ని అక్కడ గైడ్ చేస్తాం మేము. వాళ్ళు ఇప్పుడు ఒక పర్సన్ యూఎస్లో తీసుకున్నాడు మిషన్, వాళ్ళ ఏరియాలో ఒక టెక్నికల్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి పిలిచి మేము ఎట్లా ప్రాసెస్ ఎట్లా చేయాలా అది అన్నీ కొద్దిగా గైడ్ చేస్తాం. సో అక్కడ పర్సన్ దాని మీద వర్కౌట్ చేయొచ్చు. రేపటి దినం మేము ప్రాబ్లమ్స్ ఉంటే గిట్ట ఇక్కడ లాజిస్టిక్ త్రూ మెటీరియల్ పంపించేస్తాం మేడం. అక్కడ కూడా సార్ట్ అవుట్ అయిపోతుంది ఈజీలీ చాలా
Okay యాక్చువల్లీ అంటే మన శారీస్ విషయానికి వచ్చేసేపటికి శారీస్లో చాలా టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. జరీ ఉంటుంది, పట్టు అండ్ బ్రిడల్ శారీస్, ఇట్లా చాలా different different types of saris ఉంటాయి కదా. So any type of sari మనకి ఇక్కడ ఓకేనా, లేదు అంటే గనక ఏదైనా పర్టికులర్ రీజన్స్ తో కొన్ని శారీస్ అవాయిడ్ చేయాల్సిందే ఏమైనా ఉంటుందా?
Okay ma'am. సో రిస్క్ లేకుండా మేమేమంటే మిషన్లో 3 టైప్ ప్రాసెస్ వస్తాయి. ఒకటి రన్నింగ్ స్ప్రే ఉంటుందండి, ఒకటి మాన్యువల్ ఉంటుంది, ఒకటి డిప్పింగ్ ఉంటుంది. ఏ సారీస్కి ఏ ప్రాసెస్ సూటబుల్ ఉంటుంది ఆ ప్రాసెస్ ప్రకారం ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే.
దానివల్ల ఏమైతుంది మ్యామ్, మీరు రిస్క్ ఫ్రీ ఉంటారు, ఇంకా ఎట్లాంటి సారీస్ కూడా చేసుకోవచ్చు, దాంట్లో రిస్క్ ఉండదు.
నవీన్ గారు, ఫైనల్ గా ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి దాని మీద ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండదు.
ఓకే
సో మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు మిషన్ గురించి అవగాహన లేకుండా వస్తే వారికి చాలా కన్ఫ్యూజన్ మైండ్ తో ఉంటారు. సో అలాంటి వాళ్ళని మీరు ఎలా ఎడ్యుకేట్ చేస్తారు, ఎట్లా వారు ఈ మిషన్ ని పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించేలా చేస్తారు ఏంటి?
మేము ఏం చెప్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పైసలు చాలా ఇంపార్టెంట్ మ్యామ్ మాకు. ఎందుకంటే ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే బ్లైండ్లీ ఇన్వెస్ట్ చేయకండి మ్యామ్. మేముతో చెప్తాం బ్లైండ్లీ ఇన్వెస్ట్ చేయకండి. మీరు కొన్ని సారీస్ తీయండి, లైవ్గా చూడండి ప్రాసెస్ ఎట్లా ఉంది, మేము చేసుకోవచ్చా చేయలేము. మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ లైవ్ డెమో ఇస్తాం. ఆ డెమో తీసుకున్న తర్వాత మీరే జడ్జ్ చేసుకోవచ్చు, అవును నేను చేసుకోవచ్చా చేయలేను దీని ప్రాసెస్. దాని తర్వాత మీరు బ్యాంక్కి పోతారా క్యాష్ మీద తీసుకుంటే ఆ ప్రాసెస్ మీకు గ్రూమ్ చేస్తాం, as well as complete transparency ఇస్తాం.
ఓకే.
ఇది ఈ మిషన్లో సారీ రోలింగ్, పాలిషింగ్, ప్రెస్సింగ్ అవుతుంది.
యా.
కొన్ని మందిలో అనుకుంటారు దీంట్లో డ్రై క్లీనింగ్ కూడా అయిపోతుంది అని.
ఓకే.
మేము క్లారిటీ ఇస్తున్నాం మ్యామ్, దీంట్లో డ్రై క్లీనింగ్ కాదు, ఇది pressing, Polishing, rolling machine.
okay.
So మీకు డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ కావాలంటే అది కూడా ప్రొవైడ్ చేస్తాం వితౌట్ మిషన్.
ఓ.
Are మీ ప్లేస్లో ఓకే మిషన్ పెడితే మీకు వర్కౌట్ అవుతుందంటే మిషన్ది కూడా గైడెన్స్ ఇస్తాం, ఎట్లా మిషన్ యూటిలైజ్ చేయాలా. ఆ వితౌట్ మిషన్ కూడా ట్రైనింగ్ కావాలంటే అది కూడా ప్రొవైడ్ చేస్తాం. ఓకే
వన్స్ నవీన్ గారు, ఈ మిషన్ మనం ఒక్కసారి పర్చేస్ చేస్తే పర్ మంత్ ఒక లేడీ ఇంట్లో ఎంత సంపాదించవచ్చు మినిమంలో మినిమం?
మ్యామ్, ఎట్లా అంటే మేము స్కై హై రేట్స్ చెప్పం మ్యామ్.
ఓకే.
మన హైదరాబాద్లో ఓ బంజారా హిల్స్ అని ప్లేస్ ఉంది, అక్కడ లొకాలిటీ వైజ్ పబ్లిక్ చాలా డిఫరెంట్ ఉంటారు. సో అక్కడ పే చేస్తారు. దాన్ని బట్టి నేను చెప్తాను లక్షలు లక్షలు సంపాదిస్తారు, అది వర్కౌట్ కాదు. ఎందుకంటే ఒక లేడీ పల్లెటూరులో కూడా పెడుతుంది మిషన్.
అవును. సార్ నవీన్ గారు, ఒక్కసారి మాకు ఇది ఆపరేటింగ్ గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకు అంటే వన్స్ మేము అంతా విన్నాము, అది ఎట్లా ఉంటుంది అనేది కూడా మేము చూసాం. బట్ ఇక్కడ ఇది కూడా ఒక్కసారి తెలుసుకుంటే ఇంకొక కొంచెం క్లారిటీ ఉంటుంది మాకు దీని గురించి.
ఓకే ఓకే మ్యామ్, మేమేమంటే ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా మిషన్ క్రియేట్ చేస్తున్నాం మ్యామ్.
ఓకే.
ఎందుకంటే ఒక లేడీ ఆపరేట్ చేస్తుందంటే కొద్దిగా టెక్నికల్ యాస్పెక్ట్స్లో కొద్దిగా ఈజీ ఉంటే బెటర్ ఉంటుంది వల్ల.
Right.
So ఈ మొత్తం కంట్రోల్స్ ఈ ప్లేస్లోనే ఉంటాయి మిషన్కి.
Okay.
ఇప్పుడు దీంట్లో సింపుల్గా ఆన్ చేసినామంటే ఆన్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు టెంపరేచర్ చూపిస్తుంది, ఎంత Temperature నడుస్తుంది.
Okay.
సో దానివల్ల మళ్ళీ ఎమర్జెన్సీ స్టాప్ ఉంటుంది, స్పీడ్ కంట్రోల్స్, మళ్ళీ కంప్రెషర్, అన్ని కంట్రోల్స్ ఇక్కడే, రివర్స్ Forward control, ఇంకా ఆటో స్విచ్, గ్యాస్ ఆటో స్విచ్ది కూడా కంట్రోల్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఆన్ చేసుకోవచ్చు.
Okay. Okay.
మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే ఇప్పుడు దీంట్లో మన ఏసీలో, మన ఫ్రిడ్జ్లో అన్ని దాంట్లో కట్ ఆఫ్ ఉంటుంది. ఒక టెంపరేచర్ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ అవుతుంది.
అవును. యా. అవును.
సేమ్ థింగ్ దీంట్లో గ్యాస్లో ఉండని, ఎలక్ట్రిక్లో ఉండని, Electric complete electric machine or gas cum electric machine, దాన్ని కూడా ఇక్కడ కట్ ఆఫ్ ఉంటుంది.
Okay.
ఇప్పుడు ఇది 32 నార్మల్ బాడీ టెంపరేచర్ మిషన్ది.
Okay. Okay.
ఒక్కసారి 60 సెట్ చేసుకున్నాం అనుకోండి, 60 వచ్చిన తర్వాత ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఒక 55 సెట్ చేసినామంటే 55 వచ్చిన తర్వాత ఆటో స్టార్ట్ అయిపోతుంది.
Okay.
దానివల్ల రిస్క్ ఫ్యాక్టర్ ఉండదు, పర్ఫెక్ట్గా ఒక పర్సన్ చేసుకోవచ్చు.
Okay.
ఇంకా వైరింగ్ పార్ట్ వచ్చి మెసప్ కాకుండా ఇక్కడ అక్కడ మొత్తం వైరింగ్ ఉండే ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది మ్యామ్.
Yeah.
ఆ బాక్స్లోనే కంప్లీట్ వైరింగ్ ఉంటుంది.
Okay.
ఆ Wiring ఉండే వల్ల రిస్క్ ఫ్యాక్టర్ ఏం ఉండదు.
Okay.
పవర్ ఆన్ అయింది. ఇప్పుడు మనం ఒక టీవీ కూడా ఆన్ చేస్తే మేము Indicator light ఉంటుంది, same thing indicator light, that's it.
Yeah. Okay. So ఇది దీనికి.
ఇది 1 అంటే మీకు ఇన్సర్ట్ చేసే చేయనికి సారీ, 2 అంటే రివర్స్, రివర్స్ తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే. ఓకే. రైట్ నవీన్ గారు చాలా చక్కగా చెప్పారు.
Okay
so చాలా క్లారిటీగా మాకు అర్థమైంది ఇది ఎట్లా అనేది.
okay ma'am,
Right, thank you so much.
మంచి.
Harini Laundry Equipments వారు కొత్తగా షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. సో నేను ఈ షోరూమ్ ముందైతే ఉన్నాను. ఈ షోరూమ్ కి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఏంటి అంటే ఇక్కడ డెమో మిషన్స్ అనేవి ఉంటాయి. ఈ డెమో మిషన్స్ కి దాంతో పాటు ట్రైనింగ్ స్కూల్ కూడా ఇక్కడ ఉంది. అయితే ఇంకొక స్పెషల్ ఏంటి అంటే చాలా మంది ట్రైనింగ్ తీసుకునేటప్పుడు బయట హోటల్స్ లో స్టే చేయాల్సి వస్తుంది. ఇక ఇతర స్టేట్స్ నుండి వచ్చే వాళ్ళకి ఇవన్నీ కూడా అంతగా తెలియదు, హోటల్స్ ఎక్కడ ఉంటాయి, ఎక్కడ స్టే చేయాలనేది. సో ఆ ప్రాబ్లం లేకుండా వీరే ట్రైనింగ్ తీసుకునే వారికి అకామిడేషన్ కల్పిస్తున్నారు. సో దూరం నుండి వచ్చేవారు, అనదర్ స్టేట్స్ నుండి వచ్చేవారు 1 or 2 days ఇక్కడే ఉండి ట్రైనింగ్ తీసుకుంటూ ఇక్కడే అకామిడేషన్ అనేది పొందొచ్చు. ఇక అలానే ఈ షోరూమ్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ లోపల మేడం ఉన్నారు. సో మేడం తో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. కమ్. హలో అండి భాగ్య గారు.
Hi ma'am.
So ఇక్కడ కొత్తగా మళ్ళీ హరిణి లాండ్రీ ఎక్విప్మెంట్ వాళ్ళు షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. సో ఈ షోరూమ్ లో మేము ఏమేమి చూడొచ్చు, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి?
అంతకుముందు అయితే మాకు ఆఫీస్లో ఓన్లీ రోలింగ్ మెషిన్ ఉండేది. ఇక్కడ ఏంటంటే లాండ్రీకి సంబంధించిన మెషిన్స్ అన్నీ పెడుతున్నాము. అన్ని డెమోకి కానివ్వండి, ట్రైనింగ్ కానివ్వండి, ఇక్కడే ఉంటవి. ఇంకా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేరే స్టేట్ నుంచి, వాళ్ళకి అకామిడేషన్ కోసం అని చెప్పేసి స్టే చేయడానికి పైన రూమ్ కూడా అరేంజ్ చేస్తున్నాం మేడం. అంటే బయట ఎక్కడ వెళ్ళకుండా ఇక్కడ చూసుకొని ట్రైనింగ్ తీసుకొని వెళ్ళిపోయేలాగా చేస్తున్నాం మేడం.
ఓకే, ట్రైనింగ్ స్కూల్ కూడా ఇదే షోరూమ్ లో పెడుతున్నారా?
అవును మ్యామ్, అవును, పైన పెడుతున్నాం మేడం.
సో ట్రైనింగ్ ఇవ్వడానికి ఎవరిని తీసుకొస్తున్నారు?
ట్రైనింగ్కి సపరేట్గా మనిషి ఉంటారు మ్యామ్.
మంచిగా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్కి ఉంటారు మ్యామ్.
సో అట్లనే ట్రైనింగ్ ఎన్ని డేస్ ఉంటుంది? అట్లనే ఆ ట్రైనింగ్లో మీరు ఏమేమి నేర్పిస్తారు వాళ్ళకి?
మ్యామ్ 1 or 2 days అయితే ట్రైనింగ్ సరిపోతుంది. లాండ్రీకి సంబంధించింది మొత్తం ట్రైనింగ్ అంతా ఉంటుంది మేడం.
షోరూంలో మీరు డెమో కూడా ఉంటుంది అని చెప్పేసి మీరు చెప్పారు కదా, సో దీనికి వచ్చేసేపాటికి ఏమేమి మిషన్స్ మాకు అవైలబుల్ ఉంటాయి?
మ్యామ్ లాండ్రీకి సంబంధించింది washing machine, hydro extractor, tumble dryer and rolling, vacuum iron table, boiler, అవి మెషిన్స్ అన్నీ ఇక్కడే పెడతాం మేడం.
ఓకే, ఏవైనా సపరేట్ సపరేట్ తీసుకోవచ్చా, లేదు అంటే పర్టికులర్గా ఏమైనా ఉందా అన్ని కలిపి తీసుకోవాలి అని చెప్పేసి?
లేదు లేదు మేడం, వేరే విడిగా కూడా తీసుకోవచ్చు.
అంటే ప్రతి మిషన్ కూడా మీరు ఇక్కడ నుండి యూకే, యూఎస్ ఇట్లా పంపిస్తున్నారు కదా, సో అక్కడికి పంపించేటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవును
అట్లనే ట్రైనింగ్ విషయంలో వారి విషయంలో మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు?
మ్యామ్, యూఎస్కి పంపించే మెషిన్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం వుడెన్ ప్యాకింగ్తో పంపిస్తాము. తర్వాత మెషిన్ వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళు ఇక్కడ వచ్చి ట్రైనింగ్ తీసుకుంటుంటే కూడా మా ఆఫీస్కి వచ్చి ట్రైనింగ్ తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే, ఇంకొక 2 మంత్స్ లో ఈ షోరూమ్ అనేది స్టార్ట్ కాబోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా సరే ఈ మిషన్స్ ని పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక హరిణి లాండ్రీ ఎక్విప్మెంట్స్ వారిని కాంటాక్ట్ అవ్వండి. ఇది కొంపల్లిలో ఉంది. సో ఇప్పుడైతే మనం హరిణి లాండ్రీ ఎక్విప్మెంట్స్ వారి మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ వాళ్ళు ఎలా తయారు చేస్తారు, ఇక్కడ ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఒక్కసారి చూద్దాము. ఇప్పటి వరకు మనం చూసాం కదా, ఆల్రెడీ శారీ రోలింగ్ మిషన్ చూసాము, ఇంకా అలానే డెమో ఎలా ఉంటుంది, ట్రైనింగ్ స్కూల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూసాము. సో ఇప్పుడు కూడా ఒకసారి ఇక్కడ ఇవన్నీ ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది చూసేద్దాం. Please come. ఈ మిషన్ ఏంటి, దీని వల్ల యూజెస్ ఏంటి?
మ్యామ్ ఇది వాషింగ్ మిషన్ మ్యామ్.
ఓకే
ఇదేంటంటే కమర్షియల్, అంటే మన ఇంట్లో మిషన్ మాదిరి కాదు.
ఓకే
స్టార్టింగ్ మనకి ఏంటంటే 20 kgs నుంచి ఉంటుంది. ఇది యాక్చువల్లీ 35 kg machine
okay. అయితే మనం ఈ మిషన్లో ఎన్ని పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ వేయొచ్చు?
ma'am. At a time మీరు 35 pairs pieces కాదు Pairs వేసుకోవచ్చు.
35 pairs. ఓకే, ఇది ఓన్లీ వాష్కి మాత్రమే, స్పిన్ చేయడానికి మనం మళ్ళీ క్లాత్స్ని వేరే మిషన్లో వేయాల్సి ఉంటుంది.
అవును అవును అవును
అట్లనే దీన్ని మనం 24 అవర్స్ రన్ చేయొచ్చా?
మ్యామ్. 12 అవర్స్ కంటిన్యూ చేసి ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 12 అవర్స్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే హాట్ వాటర్ కూడా వస్తాయి మ్యామ్, ఇందులో హీటర్ కూడా ఇస్తాం.
సో నెక్స్ట్ మిషన్ ఏముంది స్పిన్లో వేయాలన్నారు?
దీని తర్వాత హైడ్రో ఎక్స్ట్రాక్టర్ ఒక మిషన్ ఉంటుంది మ్యామ్, నేను అక్కడ ఉంది చూపిస్తాను మీకు.
ఓకే, అంటే ఇందులో సైజెస్ అనేవి ఉంటాయా లేదంటే ఇది ఒకటేనా?
లేదు మ్యామ్, స్టార్టింగ్ 20 kgs నుంచి 20, 35, 60, 100, 150, 200, 250, 300 అలా పెద్ద మెషిన్స్ కూడా ఉంటాయి.
Okay okay
అయితే 2 types ఉంటాయి దీంట్లో.
okay
ఇది వచ్చేసరికి vertical machine ma'am, front load, ఇంకొకటి టాప్ లోడ్ వస్తుంది.
okay ఓకే.
100 వరకు ఈ మిషన్ ఇవ్వచ్చు. 100 కన్నా ఎక్కువ కెపాసిటీ అయితే టాప్ లోడ్ ఇస్తాం.
సో ఈ మిషన్ ఏంటి మ్యామ్?
ఇది హైడ్రో ఎక్స్ట్రాక్టర్ అంటారు మేడం, స్పిన్నర్ అంటారు కదా.
ఓకే
దీంట్లో ఏంటంటే 90% వాటర్ రిమూవ్ అయిపోతుంది. వాషింగ్ నుంచి తీసాక దీంట్లో వేయాలి
ఓకే, దీన్ని ఎట్లా మనం యూజ్ చేయాలి అంటారు?
మ్యామ్. ఇదేంటంటే మనకి 8 minutes లోపే ఉంటుంది మ్యామ్. క్లాత్ని బట్టి టైం సెట్ చేసుకోవాలి.
ఓకే.
షర్ట్ ప్యాంట్ అయితేనేమో మనకు 2 minute 3 minute లోపు అయిపోతుంది.
ఓకే.
బెడ్షీట్ బ్లాంకెట్ అయితే 8 minute 5 minutes పెట్టుకో.
ఇందులో మనం ఎన్ని పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ యూస్ చేయొచ్చు?
మ్యామ్ దాంట్లో వేసినన్ని ఇందులో వేయలేము, ఎందుకంటే మనకి టైం ఎక్కువ తీసుకోదు కాబట్టి 2-3 సైక్లింగ్ చేసుకోవచ్చు.
ఓకే. సో దీని యొక్క స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుండి ఉంటుంది?
1,40,000 ఉంది మ్యామ్.
ఓకే. సో అంటే ఇందులో కూడా మనకి ఇంతకు ముందు మోడల్స్ ఏమైనా ఉన్నాయా?
అవును మ్యామ్, ఇదేమో మామూలుగా రౌండ్గా వస్తుంది కదా, ఇంకొకటి 3 పిన్ వస్తుంది.
Only single. Yeah. Okay.
అదేంటంటే చాలా పెద్ద మెషిన్, 50 kg 100 kg ఉంటుంది.
Okay.
Garments వాళ్ళకి యూజ్ అవుతుంది. చాలా బట్టలు ఉన్నాయి అంటే పర్ Day వచ్చి 2000 3000 పీసెస్ ఉన్నాయంటే అది ఇస్తాం.
Okay.
రెగ్యులర్ అయితే ఇవే నడుస్తాయి మ్యామ్.
ఇదేనా మీరు చెప్పిన డ్రయర్? Yeah.
అవును అవును మ్యామ్, టంబుల్ డ్రైయర్ అంటారు దీన్ని.
ఓకే.
100% డ్రై అయిపోతుంది మ్యామ్. 50 minutes time పడుతుంది.
ఓకే.
అవైతేనేమో 30, 20, 5 minute అట్లా ఉంది. ఇదైతే కంపల్సరీ 50 minute time పడుతుంది.
ఓకే.
100% డ్రై అయిపోతుంది.
సో ఇందులో కూడా మనం ఎన్ని పేర్స్ యూస్ చేయొచ్చు?
అంటే కెపాసిటీని బట్టి ఉంటుంది మ్యామ్. ఇదేమో మనకి ఎంత 15 kg.
Okay.
15 kg అంటే ఒక మనం వాషింగ్ మిషన్స్ నుంచి తీసాక ఒక 25 to 30 pieces అంతే.
Okay, right. So అంటే డ్రయర్ ఇందులో కూడా మనకి ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
మ్యామ్ ఉంటాయి కదా, అంటే స్టార్టింగ్ మనకి 20 kg, 15 kg, 15, 30, 60, 100, 200, 500 వరకు ఉంటాయి ఇందులో.
okay. సో దీని యొక్క ప్రైస్ ఎంత ఉంటుంది స్టార్టింగ్?
మ్యామ్ స్టార్టింగ్ 190 ఉంది ఇది.
నవీన్ గారు, యాక్చువల్లీ డ్రై క్లీనర్ గురించి ఒక్కసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. దీన్ని ఎలా యూజ్ చేస్తారు, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది.
మ్యామ్ ఇప్పుడు ఎట్లా అంటే ఫ్యాబ్రిక్స్ చాలా different colour fabrics, pattern designs ఇట్లా వచ్చే వల్ల కలర్ ఇడిసే ఛాన్సెస్ చాలా ఉంటాయి.
yeah. అవును.
ఇప్పుడు ఒక ఫ్యాబ్రిక్, ఒక పట్టు చీర తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మల్టీ కలర్స్ వస్తాయి. ఒక టైం ఉండే సింగిల్ కలర్ది ఫ్యాబ్రిక్ వస్తుండే, కానీ ఇప్పుడు మల్టీ కలర్స్ వచ్చే వల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతుంది, కలర్ డిస్కలర్ అయిపోతుంది, కలర్ బ్లాట్ అవుతుంది.
అవును.
ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉండే వల్ల ఈ డ్రై క్లీనింగ్ మిషన్ ఒక సొల్యూషన్ దానికోసం.
ఓకే.
ఈ డ్రై క్లీనింగ్ మిషన్లో మనం వాష్ చేస్తే దీని ప్రాసెస్ చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం. దీంట్లో డ్రైజాల్ అని కెమికల్ వస్తుంది, దాంతో దీంట్లో వాటర్ ఎయిర్ డ్రైజాల్తో క్లీన్ అవుతుంది Fabric.
Okay.
ఇప్పుడు దీంట్లో ఇట్లా డౌన్ ఒక ట్యాంక్ ఉంటుంది, దాంట్లో డ్రైజాల్ కెమికల్ ఫిల్ చేస్తాం.
Okay. ఓకే.
ఈ పంపింగ్ చేస్తే మీద పంపింగ్ చేసి ఇక్కడ ఫిల్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ ఫిల్ అయిన తర్వాత మనకి ఎంత లిక్విడ్ కావాలో మనం తీసుకుంటాం మిషన్లో.
ఓకే. అంటే ఒక చిన్న డౌట్, ఏదైనా మరకలు కానీ అయినప్పుడు కూడా మనం వాటర్ వాష్ చేయకుండా డ్రై క్లీన్కి ఇస్తుంటాం. సో అది కూడా ఇందులో అయిపోతుందంటారా, లేదంటే దానికి మళ్ళీ ఏదైనా సపరేట్ మిషన్స్ లాంటివి ఏమైనా ఉంటాయా?
మ్యామ్ కామన్లీ ఏమవుతుంది, స్పాట్స్ ఇప్పుడు స్టెయిన్స్ ఉన్నాయి అనుకోండి, దానికి స్పాటింగ్ మిషన్ వస్తుంది.
ఓకే.
దాని మీద చేసిన తర్వాత దీంట్లో వేస్తాం మేడం. దీంట్లో వేస్తే ఇది ఏమంటే మురికి తీస్తుంది, మరక తీయదు.
ఓకే.
మరక తీయనికి స్పాటింగ్ మిషన్ వస్తుంది డిఫరెంట్, అది కూడా మనం ప్రొవైడ్ చేస్తాం మేడం. అట్లా
యాక్చువల్లీ మీరు ఇంతకు ముందు అన్నారు కదా, మనకి లిక్విడ్ గురించి చెప్పారు. సో ఈ లిక్విడ్ ఏదైతే ఉందో ఇది మనకి బయట మార్కెట్స్ లో అవైలబుల్ ఉంటుందా, లేదంటే ఇది కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా?
లే మ్యామ్, కామన్లీ ఏమవుతుంది మార్కెట్లో దొరుకుతాయి.
దీంట్లో దాన్ని కొన్ని మంది టర్పెంట్ ఆయిల్ కూడా చెప్తారు, టర్పెంట్ oil use చేస్తారు.
Okay
కానీ కొన్ని ఇంప్రూవ్డ్ ఫార్ములాస్ ఉంటాయి. ఇప్పుడు టర్పెంట్ ఆయిల్ ఎట్లా అంటే ఒక హార్డ్ కోర్ మెటీరియల్, దాన్ని ఫిల్టరైజేషన్ అవుతుంది. ఫిల్టరైజేషన్ అయిన తర్వాత దా కెమికల్ రెడీ అవుతుంది. ఆ రెడీ అయిన కెమికల్ కొద్దిగా బాగుంటుంది. అది సర్టిఫైడ్ కంపెనీస్తో తీసుకుంటే బెటర్ ఉంటుంది మేడం.
okay okay
ఇట్లా మనం టర్పెంట్ ఆయిల్ అని టర్పెంట్ ఆయిల్ వేస్తే స్మెల్ వస్తుంది ఫ్యాబ్రిక్లో చాలా. దాన్ని filterisation చేసినారనుకోండి ఫ్యాబ్రిక్లో స్మెల్ రాదు.
okay
లేకపోతే ఇప్పుడు ఒక మాటకి నేను నా షర్టే నేను టర్పెంట్ ఆయిల్లో వాష్ చేస్తే దాని స్మెల్కి మీరే ఉండరు, పక్కలో మీరే వెళ్ళిపోతారు.
okay okay. ఇక్కడ రెడీ అయిన తర్వాత ఈ మెటీరియల్ అంతటిని కూడా డెమో కోసం మీరు అక్కడ షోరూమ్ కి తీసుకెళ్తుంటారా?
మేము అన్ని ఏ మిషన్ కూడా మీకు సేల్ చేస్తున్నాం మేము, ఒక కస్టమర్కి సేల్ చేస్తున్నాం అంటే దాన్ని ట్రైనింగ్, దాని మెయింటెనెన్స్, దానికి ఎట్లా యూసేజ్ ఉండాలా, ఎంత క్వాంటిటీ ఇవ్వాలా, అన్ని గైడెన్స్ ఇస్తాం మేడం. ఒక్క guidance లేకుండా మీరు ఏ మిషన్ డ్రయర్ తీసుకోండి, వాషింగ్ మెషిన్ తీసుకోండి, ఎట్లాంటి మిషన్ తీసుకోండి, మేము ఎట్లా కూడా దాన్ని ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాం.
Okay
ఎందుకంటే అది చాలా important.
okay okay right. Thank you Naveen గారు.
Okay ma'am.
Naveen గారు, మీరు ఇంటర్నేషనల్ వైడ్ కూడా మీరు ఈ మిషన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఈ మిషన్స్ అనేవి ఇచ్చారు?
మ్యామ్ యూఎస్లో నియర్లీ 7 మిషన్స్ ఉన్నాయి మ్యామ్. కామన్గా ఇప్పుడు జార్జియా, మళ్ళీ మేరీల్యాండ్, కాలిఫోర్నియా, మళ్ళీ మన శాంటా కార్లా, మళ్ళీ టెక్సస్లో ఉంది మన మిషన్, మళ్ళీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో. ఇప్పుడు మలేషియా కూడా పోతుంది మ్యామ్, మిషన్ ఆల్రెడీ booked ఉంది.
Okay okay
నేపాల్లో కూడా ఒక ఆర్డర్ వచ్చింది. అట్లనే ఇవన్నీ ప్లేస్ చేస్తున్నాం. డెలాస్లో కూడా ఉంది. కానీ మెయిన్ థింగ్ అక్కడ కస్టమర్స్ చాలా హ్యాపీ ఉండే వల్ల ఇప్పుడు కొత్త కస్టమర్స్ మాకు యూఎస్ నుంచి అప్రోచ్ అవుతున్నారంటే మీకు ఒక డెమో కావాలా, మీకు ఎట్లా మిషన్ రన్ అవుతుంది, అట్లాంటి ఏం కూడా details కావాలంటే మేము కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము.
yeah
అక్కడ పోయి కూడా మీరు చూసుకోవచ్చు, ఒక లైవ్ డెమో చూసుకోవచ్చు, మిషన్ది ఎట్లా వర్క్ అవుతుంది అది అంతా వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
okay okay okay
ఒక గుడ్ రిలేషన్ ఉండే వల్ల అట్లా.
yeah right.
Okay ma'am. Yeah.
So చూసారు కదా, మొత్తం మీద మనం చూసుకుంటే ప్రతి మిషన్ని వీళ్ళు చాలా చక్కగా అంటే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాక్చువల్లీ హోటల్స్ రన్ చేసేవాళ్ళు, లేదంటే హాస్టల్స్ రన్ చేసేవాళ్ళు, ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళకి, ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్లో లాండ్రీ వాళ్ళకి, వీళ్ళకి ఈ మిషన్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా ఒకేసారి ఎక్కువ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ని వాష్ చేయడానికి వేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయని అయితే చెప్పొచ్చు.
నిసగరి మగ నిసగరి పామా.